సాహితీ మిత్రులకు నమస్కారం. Kanthi Nalluri కథల ఛానల్కు స్వాగతం. కార్మిక, కర్షక, మహిళల కథల సమాహారంలో నేను వినిపించబోయే కథ నేలతల్లి చెరను విడిపించిన లాంగ్ మార్చ్ చైనా కథలు పుస్తకంలోని మూడవ కథ దేవతల విందు. కథా నేపథ్యం. మనకు ఉత్తర దిక్కున హిమాలయ పర్వతాలకు ఆవల మనకన్నా పెద్ద దేశం చైనా. చైనా చాలా కాలం షాంఘై షేక్ సైన్యం కొమింగ్టాంగులతోనూ జపాన్ దురాక్రమణదారులతోనూ పోరాడి దేశాన్ని రక్షించి ప్రజల ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి మావో నాయకత్వంలో ఎర్ర సైన్యం చేసిన సుదీర్ఘ యాత్రను లాంగ్ మార్చ్ అంటారు. దానిలో ఎదురైన అనుభవాలు చాలా కథలుగా వచ్చాయి. అందులో ఓ కథ దేవతల విందు. కథలోకి వెళదామా? లాంగ్ మార్చ్ పశ్చిమాభిముఖంగా సాగుతుంది. పదకొండు రాష్ట్రాల గుండా ప్రయాణం, ఇరవై ఐదు వేల లీల దూరం, రెండేండ్ల పాటు సుదీర్ఘ యాత్ర. మమ్మల్ని మింగేందుకు కాపలా కాసుకూర్చున్న కొమింగ్టాంగ్ మూకల్ని ఛేదించుకుంటూ జపాన్ దురాక్రమణ సేనల్ని అరికెట్టేందుకు సాగిపోతున్నాం. బురద నేలలు, మంచు పర్వతాలు, కొండలు, గుట్టలు, వాగులు ఇవేవీ మమ్మల్ని ఆపటం లేదు. ఇబ్బందులు అసంఖ్యాకం, కానీ మా దీక్ష అనంతం. రెడ్ ఆర్మీ అంటే పట్టుదలకు మారుపేరు. నడిచి నడిచి అలిసిపోయింది మా దళం. పరిసరాలన్నీ నిర్జనం. దగ్గర్లో ఓ కొండదేవుడి గుడి కనిపిస్తే తాత్కాలికంగా అక్కడ బరువు దింపుకున్నాం. కొద్ది రోజులుగా కడుపు నిండా తిండి లేదు. నీళ్లు తాగి నీడ వెతుక్కుని విశ్రమించాం. గుడి గోడ కానుకొని కాళ్ళు బారచాపుకుని ఒళ్ళు విరుచుకున్నాను నేను. నిద్రమత్తులో ఉన్న నా కళ్లకు ఓ మూలన పగిలిన పెద్ద డోలు ఒకటి కనిపించింది. దానికి బిగించిన పెద్ద తోలు ముక్క కట్లు ఊడి కిందపడి దుమ్ము కొట్టుకోనుంది. అలుపు తీరిన తర్వాత అనాలోచితంగానే లేచి వెళ్ళాను. ఆ తోలు ముక్కను తీసి దుమ్ము దులిపి శుభ్రం చేశాను. మా దళనాయకుడు అది చూసి అడిగాడు, ఎందుకు పనికొస్తుందది, ఏం చేసుకుందామని? నా తోటి కామ్రేడ్ చిలిపిగా నవ్వాడు. నెత్తికేసి కొట్టుకుందామనుకుంటున్నాడేమోన్లేండి అని.
దానికి మరికొందరు శృతి కలిపారు. నాకు నవ్వు రాలేదు. అవును, నెత్తి వేసుకునేందుకే తీశాను అని దబాయించాను. నిజమే, అదెందుకు పనికిరాదు. మాకు ఉన్న బరువు చాలక ఇదో అదనపు బరువు అవుతుంది. అంతే. అదెందుకు తీశానో నాకే తెలియదు. తీసేటప్పుడు నాకు ఏ ఆలోచన లేదు. కానీ మా కామ్రేడ్ల నవ్వులు వేళాకోళాలు చూసాక దాన్ని కొద్దిగా వంచి నెత్తిన టోపీలా అమర్చుకున్నాను. దూరానికది అచ్చం గడ్డి టోపీలాగే కనిపిస్తుంది. రోజులు గడుస్తున్నాయి, మేము నడుస్తున్నాం. మా లాంగ్ మార్చిలో రాను రాను ఇబ్బందులు ఎక్కువ కాసాగాయి. కొండలు గుట్టలు ఎక్కి దిగడంలో తేలికగా అలసిపోతున్నాం. అయినా మా నడక వేగం మాత్రం తగ్గకుండా జాగ్రత్త పడుతున్నాం. అద్భుతం! ఒకే రోజున అటు వేసవిని ఇటు శరత్తును కూడా చూడగలుగుతున్నాం. కొండల దిగువన లోయల్లో మండే ఎండలు స్వాగతమిస్తే అదే సాయంత్రం కొండ శిఖరాన మంచులో నుంచి నడుస్తున్నాం. ఉదయం ఏడి గాల్పుల్ని రుచి చూసిన వాళ్ళం సాయంత్రం మంచు గాలుల్ని కౌగిలించుకుంటున్నాం. ఎందుకు పనికిరాదనుకున్న తోలుముక్క నన్ను అనేక విధాలా కాపాడుతుంది. ఎండల్లో గడ్డి టోపీ కన్నా మిన్నగా నీడనిస్తుంది. మంచు గాలుల్లో గోళీల్లా మీద పడే మంచు ముక్కల్ని డాలులా అడ్డుకుంటుంది. బురద నేలల్లో నుంచి నడిచేటప్పుడు మాకు కనీసం కూర్చునేందుకు మంచి నేల కూడా దొరకదు. కానీ నాకు మాత్రం ఈ తోలు ముక్క ఎలాంటి చోటునైనా పీటలా పనికి వస్తుంది. నవ్విన నాపచేను సామెతగా నా తోలు ముక్కను చూసి నవ్విన కామ్రేడ్సు నా అదృష్టానికి ఆనందించసాగారు. అవును, మరి మా పరిస్థితి అది. ఇదేం సరదా యాత్ర కాదు. మాకు కావలసిన మేం సమవి మేం సమకూర్చుకోవాలే తప్ప మాకు సప్లైలు చేసేవారే లేరు. ఊళ్ళకు ఊళ్ళే నిర్మానుష్యం అయిపోయాయి. అడవుల్లో దొరికే దుంపలే మా ఆహారం. అడపా దడప ఏ జంతువైనా దొరికితే ఆ రోజు మాకు విందు. చివరికి అవి అయిపోయినప్పుడు మా గుర్రాలనే కోసుకు తినసాగాం. గత్యంతరం లేదు. ఒక్కొక్కసారి ఎనుదిరిగి చూసుకున్నప్పుడు మాకే ఆశ్చర్యం వేసేది. ఇంత సుదీర్ఘ యాత్రను ఇలాంటి స్థితిలో ఎలా సాగించగలిగామా అని.
నిజానికి మాకు సరైన పాదరక్షలు కూడా లేవు. నీళ్లల్లో తడిసి, బురద నేలల్లో నాని, మంచు గుట్టల్లో ముద్దై దాదాపు అందరి బూట్లు చెప్పులు ముక్కలు ముక్కలుగా విడిపోయాయి. కట్టుకుందామన్నా వీలు లేకుండా పాడైపోయాయి. అనేక మంది కాళ్ళు పగిలాయి. ముళ్ళు రాళ్ళు గీసుకుపోయి రక్తాలు కారాయి. కొందరికి అడుగు తీసి అడుగు వేయటం అసాధ్యం అయిపోయింది. సూదులు తాపిన నేల మీద నడుస్తున్నట్లయింది. పళ్ళ బిగువన వేగం తగ్గించకుండా సాగుతూనే ఉన్నాం. కానీ కానీ ఈ లెక్కన ఇంకెంత దూరం నడవగలం? ఓ రాత్రి మా దళం విశ్రాంతి తీసుకుంటుండగా దళనాయకుడు మా దళానికున్న ముతకగుడ్డలోని ఆఖరి ముక్కను పైకి తీశాడు. పాదాలకు చుట్టుకోమని తలా కాస్త పంచాడు. పంచటం పూర్తయ్యేసరికి నేను, హూపే నుండి వచ్చిన ఓ కామ్రేడ్ మిగిలిపోయాం. మా పాదాలు కూడా ఏమంత మంచి స్థితిలో లేవు. మరి మా సంగతేమిటి? నేను అతన్ని ఆహ్వానించాను. మనకు గుడ్డ మిగలకపోతే పోయింది, మనం తోలు చెప్పులే తయారు చేసుకుందాం అని ప్రతిపాదించాను. మొదట అతను తెల్ల మొహం వేశాడు. కానీ కింద పరుచుకున్న తోలును పైకి తీయగానే నివ్వెర్రపోయాడు. అతని కళ్ళల్లో వెలుగు చూడగలిగాను. మేం చకచకా పనిచేశాం. సైజు వారుగా నా గడ్డి టోపీ లాంటి టోపీని ముక్కలుగా కోసాం. రంధ్రాలు చేసి తాళ్ళు బిగించాం. అంతా క్షణాల్లో అయిపోయింది. నా కామ్రేడ్ సంతోషం పట్టలేక గంతులేశాడు. మామూలు చెప్పుల కన్నా మనవి ఎంతో బాగున్నాయి, బలంగా ఉన్నాయి అని అరిశాడు. మా దళం ఆశ్చర్యపోయింది. మా మహాప్రస్థానం సాగుతుంది. రోజులు గడిచే కొద్దీ తినేందుకు ఏమీ మిగలకుండా పోతున్నాయి. గుర్రాలను తినడం కూడా పూర్తి చేశాం. అదయ్యాక చివరికి మా తోలు పటాకాలనే ఉడకబెట్టుకుని తినసాగాం. కొద్ది రోజుల్లో అవి పూర్తయ్యాయి. ఖాళీ కడుపులతోనే ఆగకుండా పురోగమిస్తున్నాం. ఇలాంటి స్థితిలో మా ఓపికను పరీక్షించేందుకా అన్నట్లుగా మా దారిలో ఓ పర్వతం అడ్డు నిలిచింది. అదేం చిన్న కొండ కూడా కాదు. దిగువన నించుంటే పైన దాని శిఖరం కూడా కంటికి ఆనటం లేదు. అయినా సరే దాన్ని అధిరోహించి తీరాలి. దా వేరు దారి లేదు. కానీ మాకు అప్పటికే కొన్ని రోజులుగా అసలు ఆహారమే లేదు. నడిచే ఓపిక కూడా లేని వాళ్ళం.
పర్వతారోహణం చేయటం ఎలా ఎలా? ఆ రాత్రికి విశ్రాంతి తీసుకుని ఉదయం ప్రయత్నిద్దామని అక్కడే పడకలు వేశాం. నిద్రకు ఉపక్రమించే ముందు అలవాటు ప్రకారం నా చెప్పులు తీసి తలగడగా అమర్చుకోబోయాను. వాటిని చూస్తూనే నా బుర్ర పనిచేయసాగింది. తోలు పటాకాల్ని పులుసు వండుకు తినగలిగిన వాళ్ళం. ఈ డోలు తాలూకు తోలు ముక్కను మాత్రం తిని అరాయించుకోలేమా? అది తినగలిగినప్పుడు ఇదెందుకు తినలేం? నా పాదరక్షల్ని వదులుకోవడం నాకిష్టం లేదు. నా పాదాలు కూడా ఏమంత మంచి స్థితిలోనూ లేవు. కానీ మా దళం ఆ పర్వతాన్ని అధిరోహించి తీరాలి. లేచి ఎండు చితుకుల్ని పోగు చేసి నిప్పు రాజేశాను. నా చెప్పుల్ని ఆ నిప్పులో కాల్చసాగాను. చెప్పులు కాల్చిన కొద్దీ వచ్చే వాసనకు మా దళ సభ్యులంతా నా చుట్టూ ప్రోగయ్యారు. మా దళనాయకుడు సంగతి అర్థం చేసుకున్నట్లున్నాడు. షబాష్ అని అరిచాడు. సరిగ్గా అదే క్షణములో నా ఊహపే కామ్రేడ్ ముందుకు వచ్చి తన చెప్పులను కూడా మంటల్లో వేశాడు. కొంచెం సేపలా కాల్చి బాగా శుభ్రం చేసి పై పొరలు గీకేసి నీళ్లతో కడిగాక పాత్రలో నీళ్లు పోసి ఉడకబెట్టసాగాం. ఉడికిన కొద్దీ తోలు పసుపు రంగులోకి మారి మెత్తబడసాగింది. మా వద్ద మిగిలిన కొద్దిపాటి వంట దినుసులు అందులో వేశాం. కొద్ది క్షణాలలో మా ఆకలి కడుపులకు అద్భుతమైన సువాసనలు ఆ పాత్రలోంచి అందసాగాయి. మా ఆకలి అధికం కాజొచ్చింది. సాధారణంగా ఇలాంటి ఆహారాన్ని చూస్తే ఎవరైనా వాంతి చేసుకుంటారు. కానీ మేం వాంతి చేసుకునేందుకు కూడా కడుపుల్లో ఏ మూల ఏమీ మిగల్లేదు. పైగా రోజుల తరబడి పస్తులతో ప్రస్థానం చేస్తున్న మాకు ఆ క్షణములో అది దేవతలు కష్టపడి దేవుళ్ల కోసం తయారు చేసిన విందులా కనిపించింది. మా దళనాయకుడు ఆ ఆహారాన్ని అందరికీ సమంగా పంచిపెట్టారు. ఔరౌరమంటూ తినేసి పడకలేశారందరూ. అప్పటికే బాగా పొద్దుపోయింది. నేను మాత్రం అందరి ఆకలి తీర్చిన ఆ తోలుముక్క చరిత్రనే ఆలోచించుకుంటూ పక్క సర్దుకున్నాను. మేను వాల్చబోతూ అలవాటు ప్రకారం తలగడగా వాడుకునే చెప్పుల కోసం కాళ్ల మీదకు పోనిచ్చాను. కానీ ఔరా, ఆ తోలుముక్క ఇచ్చిన సత్తువుతో మర్నాడా పర్వతాన్ని అధిరోహించి లొంగదీసుకున్నాం.
ఈ కథ రాసినది చావో హుంగ్ చిన్. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధువులకు మిత్రులకు షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక కథతో కలుసుకుందాం. కథ వింటున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.